ఫీహి ఆయాతున్ బయ్యినాతున్ మకాము ఇబ్రాహీం. కాబా గృహంలో మీకు ఎన్నో సూచనలున్నాయి. మకామే ఇబ్రాహీం, ఎక్కడైతే ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసుకున్నారో అందులో మీకు సూచనలున్నాయి అని ఖురాన్ గ్రంథంలో తెలియచేయటం జరిగింది. ఈ కాబా గృహం గురించి ఎన్నో కథలు, ఎన్నో చరిత్రలు మిగతా సమాజాల్లో కూడా కొన్నిసార్లు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇస్లాం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో మొదలవ్వలేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో పరిపూర్ణమైనటువంటిది ఇస్లాం. అల్లాహ్ ముందు మనల్ని మనం మోకరిల్లడము, అల్లాహ్ కోసం ప్రత్యేకించుకోవటము, అల్లాహ్కు అర్పించుకోవటము, ఇదే ఇస్లాం అంటే. మరి దీని ఆనవాళ్ళు అంటే ఏమిటి అంటే అల్లాహ్ ముందు మోకరిల్లటం కోసము సజ్దా చేశాము. ఇప్పుడు ఆ సజ్దాకి ఏం ఆనవాళ్ళు ఉంటాయి? రాబోయే తరాల వాళ్ళు మనల్ని చూసి వాళ్ళు కూడా ఆచరించటమే తప్పించి ప్రత్యేకంగా ఒక విగ్రహాన్ని తయారు చేసుకొని ఇది అని చెప్పడానికి ఏమీ లేదు. తవ్వకాల్లో బయటపడ్డాయి చూడండి అని చూపించడానికి ఏమీ లేదు. ఇది ఇస్లాం ధర్మం. మనల్ని మనం అల్లాహ్ కోసం అంకితం అవ్వటమే ఇస్లాం అంటే. అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇస్లాం ధర్మాన్ని ఆదం అలైహిస్సలాం గారి నుండే మానవుల కోసం ఇచ్చి పంపించాడు. ఏంటి ఇస్లాం అంటే? అల్లాహ్ చెప్పినట్లు చేయటమే ఇస్లాం. అల్లాహ్ ఆజ్ఞలు పంపుతున్నాడు, దాని ప్రకారం ఆచరించటం. అది ఆదం అలైహిస్సలాం గారా, ఇబ్రాహీం అలైహిస్సలాం గారా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారా, అందరికీ సమానము. అయితే ఇందులో చట్టాలు, షరియతులు వేరువేరుగా ఉండొచ్చు. చట్టం ఒక కాలం ఒకటి హలాల్ అంటే ఇంకొక కాలంలో ఇంకొకటి హరాం. అదేంది ఆ కాలంలో హలాల్ కదా అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మిమ్మల్ని ప్రత్యేకంగా పరీక్షిస్తున్నాడు. అప్పుడు సరే అన్నప్పుడు మీరు ఒప్పుకున్నారు, ఇప్పుడు వద్దు అంటే ఆగుతారా లేదా? ఈ పరీక్ష కోసము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు 17 నెలల దాకా బైతుల్ మక్దిస్ వైపుకు తిరిగి నమాజు చదివేవాళ్ళు. కాబా గృహం మక్కాలో ఉంది, బైతుల్ మక్దిస్ పాలస్తీనాలో ఉంది. రెండింటి మధ్యలో 1000 కిలోమీటర్ల తేడా ఉంది. ఉంటే కాబా వైపుకి లేదా బైతుల్ మక్దిస్ వైపుకి ఇలాగే తిరగగలము. మరి 17 నెలల దాకా బైతుల్ మక్దిస్ వైపుకు తిరిగి నమాజు చదువుతున్నంతసేపు యూదులు ఏం చెప్పుకునేవాళ్ళు? మా కిబ్లా వైపు తిరుగుతున్నారు, మా కిబ్లా వైపు తిరిగి నమాజు చదువుతున్నారు అని చెప్పుకునేవాళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ మాత్రం సిగ్గుపడలేదు. ఇందులో సిగ్గుపడాల్సిన అవసరం ఏమీ లేదు. అల్లాహ్ యొక్క ఇల్లు అది కూడా అటువైపు తిరిగి ఆజ్ఞ కాబట్టి మేము చేస్తున్నాము, ఇందులో సిగ్గుపడాల్సిందేముంది? ఏదో తక్కువతనంలో ఏముంది? మొత్తం కూడా హుందాతనమే. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క ఆజ్ఞ అటు తిరగాలి, అయిపోయింది. ఉన్న పళంగా ఒకసారి నమాజులో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ప్రవక్త గారు మీరు మాటి మాటికి ఆకాశాల వైపుకు తిరగటము, కాబా కిబ్లా అయితే బాగుండని ఆశించటము, ఇవన్నీ ఎందుకులేండి, ఉన్న పళంగా మీరు కాబాని కిబ్లాగా చేసుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజు లోపల నమాజు లోపల ఖిబ్లా కాబాగా మార్చుకున్నారు, అటువైపు తిరిగి నుంచున్నారు. సహాబాలు కూడా నమాజు లోపల జరుపుకుంటూ జరుపుకుంటూ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వెనక్కి వచ్చేశారు. కాబా గృహం వైపుకు తిరగటం కోసము నమాజులోనే ఉన్న పళంగా కదిలారు. నమాజులో కదలొచ్చు, అవసరాన్ని బట్టి, సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి నమాజులో ఇటో అటో కదలటంలో అభ్యంతరం అనేది ఏమీ లేనే లేదు. పాములు వచ్చాయి, తేళ్లు వచ్చాయి అంటే వెంటనే విరగ్గొట్టేసేయాలి. ఇక్కడ ప్రాణానికి ప్రవక్త గారు ఎంతో ప్రాధాన్యతనిచ్చారు. ఎప్పుడైతే పాములు కానీ తేళ్లు కానీ చూస్తారో వాటిని చంపండి అని అన్నారు. నమాజు లోపల ఉన్నాము లేదు, ముందు వాటిని చంపి ఆ తర్వాత నమాజును కొనసాగించవచ్చు. ఈ విధంగా ఇస్లాం యొక్క సూత్రాలు, సిద్ధాంతాలు సంపూర్ణంగా పరిపూర్ణంగా ఉన్నాయి. అయితే ఒకళ్ళను చూసి అది మా దగ్గర లేదని కుంగిపోవటము ఇది హరాం. అది మన దగ్గర లేదని బాధపడటము లేదా వాళ్లతో పాటు ఉంటే బాగుండను అనుకోవటము ఇది హరాం చేష్టలు. ఇలాంటివి మనం చేయకూడదు. సెలవులు రంజాన్ నెల వచ్చింది, ఒక పూర్తి నెల మనకు సెలవు కావాలనిపిస్తూ ఉంటుంది. కానీ అది కుదరదు అంత తొందరగా. ఉపవాసం మాత్రం వదిలే అవకాశమే లేదు. రెండింటిని జమ చేయటం ఎలా అంటే పని తగ్గించుకోవటము లేదా సెలవులు అడ్జస్ట్ చేసుకోవటము, ఇదే ఇంకొక అవకాశము. ఉపవాసాలు వదిలే అవకాశమే లేనే లేదు. కానీ కొన్ని ప్రభుత్వాలు కొన్ని చోట్ల ఒక గంట తగ్గించటం కోసము సహాయం చేయాలనుకున్నప్పుడు ఉంటారు కెలికే వాళ్ళు, ప్రతి చోట ఉంటారు. ఆ వాళ్ళకి ఎందుకు ఇస్తారు, మాకెందుకే లేదు, వాళ్ళకే ఇస్తారా, మా పండగలకి ఇవ్వరా, గోల చేసేవాళ్ళు ప్రతి చోట ఉంటారు. మరి ఏం చేయాలంటే ఏమీ చేయాల్సిన అవసరం లేదు. మనం ఉంటుంది అల్లాహ్ కోసము. ఒకళ్ళు ఏదన్నా అన్నారనో, ఒకళ్ళు మాకేదో ఇస్తారనో మేము ఏమి కోసం ఏమీ చేయటం లేదు. మేము ఏది మార్చేది లేదు, చేసేది లేదు. కాబట్టి అల్లాహ్ యొక్క విధి విధానాలలో మనం కెలికే పనులు, గోల చేసే పనులు చేసుకోకూడదు. అయితే సమానమైన న్యాయము, వాళ్ళకు అన్ని పండగలు అన్నప్పుడు అన్ని సెలవులు ఇచ్చారు కాబట్టి మాకు కూడా వాళ్లతో సమానంగా అన్ని సెలవులు ఇవ్వండి అని పోరాటం చేయవచ్చా చేయకూడదా అంటే ఇలాంటివి అనవసరమైనటువంటి మాటలు. న్యాయమైతే అందరికీ సమానమే, కానీ అల్లాహ్ విషయంలో మనం ఒకళ్ళ మీద గోల చేసి సాధించేది ఏమీ లేదు. వాళ్లతో సమానంగా సెలవులు పొందాము, ఇప్పుడేంటి అంటే ఏమీ లేదు. కాబట్టి ఇలాంటి విషయాల వల్ల శత్రుత్వాలు పెంచుకోవటమే తప్పించి ఎలాంటి ఉపయోగం లేదు. మా హక్కు మాకు ఇవ్వండి అంతే చాలు. వాళ్ళకి ఇచ్చారు కాబట్టి మాకు కూడా ఇవ్వండి అంటే ఇది సమానమైనటువంటి న్యాయం అయితే అయి ఉండొచ్చేమో. అల్లాహ్ ధర్మంకి సంబంధించి ఇది మన హక్కు అయితే కానే కాదు. అనవసరంగా వచ్చేది ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తరపు నుంచి అయితే కానే కాదు. అనుగ్రహం అల్లాహ్ తరపు నుంచి వస్తుంది. కాబట్టి అనుగ్రహం కోసం కృషి చేయాలి తప్పించి అనవసరమైనటువంటి పనుల కోసం రాజకీయాల్లో తలదూర్చి ఇస్లాంకి చెడ్డ పేరు తీసుకురానే రాకూడదు. ఒక దర్గాల కారణంగా ఇస్లాం పేరు ఎంత నాశనమైంది అంటే రైలు పట్టాల మధ్యలో దర్గాలు ఎక్కడి నుంచి వచ్చాయని ప్రశ్నిస్తున్నారు. ఇస్లాంలో దర్గాలనే సిద్ధాంతాలే లేనప్పుడు రైలు పట్టాల మధ్యలో దర్గాలు వచ్చాయి, హైవే రోడ్ల మీద దర్గాలు వచ్చాయి, అక్కడికెక్కడ నువ్వు ఎలా నుంచి వస్తున్నాయని అడుగుతున్నారు. సమాధానం చెప్పలేని ముస్లింలు అరుస్తున్నారు. ఇస్లాం అరవటంతో మొదలవుతుందా? ఇది ఇస్లాం అయితే కాదు. నేర్చుకోవాలి, అల్లా యొక్క విధి విధానాల వైపుకు రావాలని ఖురాన్ గుర్తు చేస్తుంది.